ఇక్కడ చూడండి, మనము జ్వరం పనుకున్నాక మీకు ముందు వీడియోలో చెప్పింటా, జ్వరం పనుకున్నాక ఏం చేయాలంటే పైనుండేది ఆకులన్నీ తీసేసి అట్లా వే ఏదో ఒక దాంట్లో వేయాల. ఇవన్నీ ఇక్కడ ఉండేటి ఇక్కడ ఉండేటి తీసేసి ఈ రెండు దాంట్లో ఉండేటి తీసేసి మేము కింద వేసేసినాము. మీకు అది చూపించుంటా ముందు వీడియోలో. ఈడ ఉండేటి ఆడుండేటి ఈడుండేటి తీసేసి మేము పైన వేసినాము. ఇప్పుడు చూడు పురుగులన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో, బెడ్ అంతా ఆరిపోతుంది. ఇప్పుడు చూడు ఎంత బాగున్నాయో. అట్లా మీరు కూడా తీసుకోవాలి పై ఆకు. పై ఆకు తీసేస్తే ఇప్పుడు చూడు ఈరోజు అంతా బాగా మేము ఏం చేసినాము, షెడ్ అంతా నీట్గా తోసేసినాము చూడు. ఇంకా మేము పంట అయిపోయేంత వరకు కసువు పెట్టి తోయము, ఈరోజే లాస్ట్. ఏమన్నా చెత్త ఉంటే చేత్తో ఏరేస్తామంతే. చూడు ఎంత నీట్గా చేసినామో జ్వరం పనుకున్నాక. జ్వరం పనుకున్నాక ఇంత నీట్గా చేసేస్తాము చూడు. ఆకంతా తీసి కింద వేసేసినాము చూడు. పైన ఆకుందా, పైన పురుగులు మాత్రమే కనిపిస్తున్నాయి చూడు. కింద ఆకు మాత్రమే కనిపిస్తుంది, పురుగులు లేవు చూడు. అట్లా కాబట్టి ఇట్లా తీసేస్తే బిడ్డ ఆరిపోతుంది, మీ పంట బాగుంటుంది. ఇది ఒక ఒక నిమిషంలో చెప్పేసి క్లియర్ కట్.